హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs.
మళ్ళీ స్టార్ట్ అయిపోయింది.
అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం, మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాం. యాడికి పోయి వస్తున్నాం?
పెద్దమ్మ కాడ కట్టెలు.
ఇదేంది
ఇది కూర ఇచ్చింది, ఇక పట్టుకో, చేపల కూర.
చేపల కూరనా?
చేపల కూర చేసిందంట.
ఆహాహా.
చూపెట్టు. వామ్మో, ఏమో చేసిందిగా.
ఈరోజు ఏదో డిఫరెంట్గా ఉందేంది
పప్పు చారా అది ఏంది
చేపల కూర?
ఏమో.
కట్టెలు పొయ్యి వెలిగేయడానికా?
ఇక కుండలో చేయాలి.
పొయ్యి వెలిగింది చూడుపో,
వెలిగిందా? ఇక నిన్న కూడా కామెంట్ చేసి
పెట్రోల్ వేసిన బండ్లంగా. ఏమైంది, వెలిగిందా పొయ్యి?
వెలిగింది.
ఏం చేస్తున్నావు ఈరోజు?
టమాటా పచ్చడి ఏం లేదు, సింపుల్గా.
పెద్దమ్మేది మరి?
పెద్దమ్మ పాపం కాళ్ళు పోయింది ఇక, ఇప్పుడే ఇక కట్టెలు తెచ్చిచ్చిపోయింది మళ్ళీ.
అవును,
బాగా ఈ కాలు ఇప్పుడు పొలాల్లో పోతుంది కదా, చీవెక్కింది కాలన్నీ రెండు ఏళ్ళు
ఇంకా వర్షాలు పడ్డాయని ఇంకా పొలాల
వర్షాలు పొలాలకు పోతుంది. ఇక ఇంటి
వాళ్ళ పొలం ఉంటే నాటేసుకుంటున్నట్టుంది.
ఇంకా రెండు రోజులైతే వేస్తారు నాటు.
అది కూడా చూపిద్దాం మనం పోయి, ఎట్లా వేస్తారు ఏంది అనేది.
చూపిద్దాంలే. ఇంట్లో కూడా మంచిగా ఉంటుంది. ఎట్లా వేస్తారు ఏంది, మస్తు ఉంటుంది. ఎంజాయ్ ఎంజాయ్ పాటలు పాడుకుంటా మస్తు వేస్తారు నాటు. ఇంకోటి ఇంట్లో కూరగాయలు ఏం లేవు, ఏం చేద్దామన్నా అసలు ఏం అర్థమవుతలేదు. చూసి చూసి లాస్ట్కు టమాటా పచ్చడి చేస్తున్నా. అది కూడా ఒట్టి మిరప
అక్క పోయింది ఇక సరుకులు తెస్తా అని,
తెస్తాను పోయింది. ఇక ఒట్టి మిరపకాయలతో అయితే
నువ్వు పొమ్మంటే పోలే.
ఏ ఇక నాకు ఓపిక లేకుండే వద్దనుకున్నా. ఇక
ఏం చేస్తున్నావు?
నూనె వేస్తా కొద్దిగా.
మట్టి దాంట్లోనే చేస్తున్నావుగా,
ఇక మనం చేసేది మట్టి దాంట్లోనే కదా. ఇక
నూనె ఎందుకో?
కొద్దిగా లైట్గా వేసుకున్నా, ఎక్కువ కాదు,
మంచిగా ఉంటుందా టమాటా పచ్చడి?
మంచిగానే ఉంటుంది.
ఎండుమిర్చిలా?
ఎండుమిర్చితో చేస్తున్నా ఇవాళ,
ఆహాహా.
బాగుంటుంది. మా పాప అయితే వెళ్ళింది టౌన్కి. మా మనవాడిని తీసుకొని ఇంకా సరుకులు తీసుకొని వస్తుందేమో.
ఆయిల్లో మంచి ఫ్రై చేసుకున్నాం ఒక వన్ నుంచి టూ మినిట్స్ వరకు.
మంచిగా
కొంచెం మన ఘాటు ఘాటు స్మెల్ వచ్చినప్పుడు ఇంకా తీసేసుకోవాలి.
తీసేసుకోవాలి.
ఓహో, రోటి పచ్చడా?
రోట్లోనే చేద్దాం మరి, ఎందుకు.
సో ఎండుమిర్చి అయితే ఫ్రై చేసుకుని చూడండి, రోట్లో అయితే వేసేసుకున్నాం. సో చల్లారుతుంది. ఆ లోపు ఇక్కడైతే టమాటా కూడా ఫ్రై చేసుకుంటారు.
టమాటాలు వేస్తాను,
ఏం వేస్తున్నావు?
కొద్దిగా జీలకర్ర వేసి.
నెక్స్ట్ టమాటాలా?
మన టమాటా ఇంకా జీలకర్ర వేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాం. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక లెమన్ సైజ్ అయితే చింతపండు తీసుకొని మన టమాటాల్లోనే వేసుకొని కుక్ చేసుకుంటున్నాం.
వేసేద్దాం.
ఏం చేస్తున్నాం
టమాటా మగ్గే వరకు ఎండుమిర్చి దంచుకుందాం. ఉప్పు వేసుకొని.
అసలు? మనకి ఎండాకాలం లాగా ఉందిగా ఈడ,
మిక్సీ ఎండాకాలం ఏదో చెమటలు చూడు పోతున్నాయి అసలు.
పోతున్నాయి అసలు.
ఏంటో నాకు అర్థమవుతలేదు
హైదరాబాద్లో అయితే చల్లగా ఉండే అసలు.
అసలు. చలి పెట్టింది అక్కడ, కప్పుకుంటానికి బెడ్షీట్లు లేవు.
అవును, ఇక్కడైతే అసలు ఎండాకాలం ఉన్నట్టు ఉంది ఫ్రెండ్స్. ఉబ్బా, ఏం చేస్తున్నావు?
ఏదో ఎల్లిపాయలు
అబ్బో ఎక్కువ వేసినావుగా.
ఎక్కువనే వేయాలి ఇందులో, మంచిగా ఉంటుంది. చూడు నువ్వు తిందువు కానీ తిని చెప్తూ
ఏం చేస్తున్నావు?
వేసేస్తున్నాయి ఇక టమాటా.
అబ్బో అసలు ఇప్పుడే గుమగుమలాడిపోతుందిగా.
ఇక తింటే చెప్తావులే, ఇక తిని చెప్తావులే.
ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, కేజీ అన్నం తినొచ్చు ఇంకా.
అన్నం కూడా పెట్టిన వేడన్నం అవుతుంది.
ఎక్కువ టైం కూడా పట్టలేగా అసలు.
పట్టదు మరి చేసుకుంటే
ఇంకా రోట్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం టైం పట్టింది. మిక్సీలో చేసుకునే వాళ్ళకి ఎమ్మటే అయిపోద్ది.
ఎమ్మట అయిపోద్ది. కానీ ఇక మనకి ఇక అలవాటు అయిపోయింది. ఇక ఇక్కడ వచ్చిన కాడ నుంచి
అవును, వండుకోవడానికి భయపడతారు కొంతమంది.
చాలా మంది ఉన్నారు నాయన అలాంటి వాళ్ళు. తాగాలి తినాలి అంతే,
మనమైతే అస్సలు ఉండలేము అసలు.
ఉండలేము.
మనం గొడ్డు కారం వేసుకున్న మూడు పూటలు ఇంత అన్నం తింటాం
బా ఎక్కడైనా పోయినా కానీ ఎవరైనా ఇంటికి పోయినా కానీ నేనే వండుకుంటా ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా.
మరి.
వాళ్ళు వండకున్నా కానీ నేనే అన్నం కూర చేసేస్తా.
వా అవును
ఎందుకంటే మనం తినాలి, నలుగురు కూడా తింటారని.
తింటారు, మనం ఉండలేము అసలు.
కొంత ఉండలేము. కొంతమంది ఏమో భయపడతారు, చేయరా నేను ఎందుకు చేయాలి నేను ఎందుకు చేయాలి. కానీ నేను చేసేస్తా, మా పిల్లల కోసం నా కోసమైనా నేను వండేస్తాను.
అంతే.
ఇక
అయిపోయిందా పచ్చడి?
అయిపోయింది, తీసేస్తా. పోపు వేస్తా, వేసేస్తా వేసేస్తా వేస్తున్నా.
వేసే ఇంకా పోపేస్తున్నావా?
పోపు
ఆయిల్ అయితే వేసేసుకున్నాం ఫ్రెండ్స్.
వేసేసుకొని
నెక్స్ట్ అయితే జీలకర్ర, కొన్ని ఆవాలు, ఎండుమిర్చి ఒక మూడు, కరివేపాకు, పసుపు.
టేస్ట్ కూడా మనకు చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
సో చూడండి ఫ్రెండ్స్, మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. టమాటా రోటి పచ్చడి పోపు అయితే వేసేసుకున్నాం. మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడైతే మొత్తం గుమగుమలాడిపోతుంది అసలు స్మెల్ అయితే. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం పోపు వేసుకుంటాం కాబట్టి నూనె ఉంటుంది కాబట్టి మనకు ఘాటు కూడా అంత కనిపించదు.
అనిపించదు, మంచిగా ఉంటుంది.
ఏం చేస్తున్నావు? మీ మట్టి పెంకు పెట్టినావు,
ఆమ్లెట్ వేస్తున్నా.
వస్తుందా
ఏమో ఫస్ట్ సారి వేయడం కూడా నేను వేయలే ఇంతవరకు.
చూద్దాం. అసలు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం, అసలు వస్తుందా రాదా ఏమైద్దో చూద్దాం.
రాదా చూద్దామనే ట్రై
ఏమైద్దో ఫ్రెండ్స్, అసలు వస్తుందో రాదా అని భయం ఉంది.
వేసేస్తున్నా, మొత్తం వేసేసిన.
మా అమ్మకు చూడండి, టమాటా రోటి పచ్చడి ఇంకా ఆమ్లెట్ అంట. కొంచెం ఆయిల్ వేయాలని ఎక్కువ వేసినాము. అసలు వస్తుందా రాదా దీని మీద అంటుకుంటుందని.
ఆహా,
ఆమ్లెట్ అయితే మంచిగానే వచ్చింది,
కొద్దిగా పోయిందిలే జస్ట్, కానీ వచ్చింది.
తెగింది కొంచెం. చూడండి ఫ్రెండ్స్, ఆమ్లెట్ అయితే ఎంత మంచి కుక్ అయిందో. నేనైతే వెయ్యంగానే కొంచెం అవ్వంగానే ఇంత ముక్క తెంచుకొని తినేసిన. ఆమ్లెట్ అయితే మస్తు ఉంది అసలు. సో మన రోటి పచ్చడి రెడీ అయిపోయింది, ఇక్కడ ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యం. సో మా మదర్ అయితే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. ఏం చేస్తున్నావు, తింటున్నావా?
వేడి వేడి అన్నం వండుకున్న అప్పుడే అక్కడ పెట్టేసి ఇటు వచ్చేయండి పచ్చడి కోసం. వేడి వేడిగా అయితే
ఎట్లుంది చట్నీ?
లేదు ఇక కలుపుతున్నా, చాలా వేడి వేసుకుంటా.
ఆమ్లెట్ వేసుకోవా?
ఆమ్లెట్ తినడానికి కదా వేసుకుంది.
సో చూడండి ఫ్రెండ్స్, అన్నం మొత్తం కలుపుకున్నారు, ఆమ్లెట్ కూడా వేసుకున్నారు, ఇంకా తినేస్తున్నారు మా మదర్ అయితే. ఎట్లుంది?
సూపర్ ఉందిరా
నిజం చెప్తున్నావా, నువ్వు చేసుకున్నావని చెప్తున్నావు సూపర్ ఉందిరా అని?
నిజంగా. తింటావా
నాకేమొద్దు, తిను తిను.
ఆమ్లెట్ వేడి వేడిగా? ఆహాహా,
మట్టి పెంకులో వేసిన ఆమ్లెట్, రోటి పచ్చడి, నీది మంచిగుందిగా, లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆమ్లెట్ అయితే కొంచెం ఇయ్యమన్నా.
అబ్బో కాలిపోతుంది రో పెంకు మీద కాలి
అసలు ఆమ్లెట్ ఏంది మామ ఇంత మంచిగా ఉంది.
ఉంచుకున్నా. పెద్దమ్మ ఉంటేనా మజ్జ దర్జాగా తినేది ఇవ్వాలి పాపం.
పెద్దమ్మ రావాలంటే ఒక టెన్ డేస్ అన్న పడుతుంది వీడియోస్లోకి కదా.
ఎందుకంటే ఇక పొలం అయ్యేసరికి ఆమె అలసిపోతుంది.
కష్టం ఎక్కువైపోయింది ఇంక ఇప్పుడు. పొలం పొలం పనులు ఉండేసరికి ఇంకా టైం దొరకదు ఫ్రెండ్స్. ఇంకా మా పెద్దమ్మ అయితే వీడియోస్కి రారు, ఏమనుకోకండి.
మొత్తం ఏం కాదులే, వస్తుంది.
ఇంకా అటు ఇటు నెల రెండు నెలలన్నా పడుతుంది మనకి,
టైం పట్టుద్ది. ఆమె ఓపిక ఉంటేనే కదా. నేను కూడా తెలిసి కూడా పాపం రాలేదు.
అంతే. ఇంకా మనకి ఇంక పొలాలకు పోతున్నప్పుడు ఇంకా మనం పిలిచిన తప్పు ఇదిగా.
తప్పు
ఆ కష్టం చేసుకొని మళ్ళీ ఇక్కడ వచ్చి చెయ్యాలంటే చెయ్యలేరు ఎవరన్నా. మనిషి కూడా కొంచెం.
మొత్తం గుంజింది.
అవును, ఇంకా బర్రెని తీసుకొని మేత తీసుకుపోతున్నారు పొలం పని. ఇంకా అన్న వచ్చిండు, ఇంకా అది పొలం నాటేసి మళ్ళీ వెళ్తారంట. ఇంకా అన్న నాటేసి వెళ్తే ఇంకా పెద్దమ్మ ఉండి నీళ్ళు అవి వేసి చూసుకుంటుంది ఇంకా.
ఇప్పుడు బర్రెకి ఏంటంటే పొలాలు వేసారు కదా, పోయి బర్రె ఆగం చేస్తే మనిషి పోవాలి.
అవును, ఇంకా బర్రెలను వదిలేస్తే ఇంకా పచ్చని పొలాలు పోయి మే దీనికి ఏం తెలుసు మేసేస్తుంది. పొలం వాళ్ళు వచ్చి ఇంటి మీద గొడవ పడి కొడతారు.
వస్తారు.
దండ అదే ఏదో అంటారుగా, దండు బన్న ఏదో అంటారుగా,
తెలుగులో ఏమంటారు అది, ఏమంటారు, దండగా కట్టాల్సి వస్తుంది.
దండగా కట్టాల్సి వస్తుంది. అందుకే ఇంకా పెద్దమ్మ పోతున్నారు, లేకుంటే వదిలేస్తే అదే పోయి వచ్చేది. సో ఏమనుకోకండి, పెద్దమ్మ అయితే వీడియోస్లోకి అయితే రాలేరు.
రాలేదు. నిన్న కూడా అడుగుతూనే ఉండరా, లైవ్లో కూడా అడిగారు, పెద్ద వస్తలేదు పెద్ద వస్తలేదు అని.
ఇక్కడ మాట్లాడుతూనే ఉన్నా, ఇక్కడ అమ్మ అయితే లాగించేసింది అన్నం మొత్తం. సో చూడండి ఫ్రెండ్స్, రోటి పచ్చడి ఆమ్లెట్ అన్నం వేసుకుని లాగించేశారు. చాలా అంటే చాలా బాగా వచ్చిందంటే. సింపుల్గా చేసుకోవచ్చు మనం, రోట్లో కాకుండా మిక్సీలో కూడా చేసుకుంటే ఇంకా ఎమ్మటే అయిపోద్ది.
నాకు కూడా పెద్దమ్మనే గుర్తుకొచ్చింది.
ఇట్లా పచ్చడి చేస్తే పెద్దమ్మ అయితే ఇంకా కూర్చొని నాకు నాకేది అసలు అబ్బా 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 దర్జాగుందని.
గుర్తొచ్చింది ఫ్రెండ్ పాపం ఎప్పటికొస్తుందో వీడియోస్లకి. నాకు కూడా బాధగానే ఉంది, ఎందుకంటే మాట్లా
ఇద్దరు మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటే చేసి చేసుకునేటోళ్ళు వంట.
చేసుకునేటోళ్ళు కదా.
అట్లా కాదు ఇట్లా ఇట్లా ఇద్దరు.
పాపం కట్టెలు ఇచ్చిపోయింది,
ఇప్పుడు పెద్దమ్మ కట్టెలు తెచ్చి ఇచ్చిపోయింది.
చేసుకోలే కొన్ని రోజులని ఆమె కూడా చెప్పేసింది.
సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే వస్తాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.